30 నుంచి 40, 30 అనేది ఒక అద్భుతమైన ల్యాండ్ మార్క్ అండి. కంప్లీట్ మెచ్యూర్ మైండ్ వస్తుంది. 10 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల వయసులో అన్నీ తెలుసు అనుకుంటాం, ఏమీ తెలియదు. 20 నుంచి 30 వచ్చేటికి అన్నీ తెలుసు అనుకుంటాం, ఏమీ తెలియక ఏదో ఒకటి చేసి చేతులు కాల్ చేసుకుంటాం కదా. 20 నుంచి 30 అది ఒకటి తెలిసి, ఇది తెలిసి, ఇది తెలిసి, ఏదో ఇందాక చెప్పుకున్నాం కదా, నేను ఆ వ్యక్తిని చేసుకుని ఈ వ్యక్తిని చేతులు కాల్చుకుంటాం, ఆ వ్యాపారం పెట్టారు ఈ వ్యాపారం పెట్టారని చేతులు కాల్చేసుకుంటాం. కానీ 30 నుంచి 40 ఇలా ఉండదు. ఆల్రెడీ నీకు ఒక మైండ్ మెచ్యూరిటీ వస్తుంది, కొంత ఎక్స్పీరియన్స్ నీకు వస్తుంది. యేసుక్రీస్తు వారు కూడా సువార్త ఎప్పుడు ప్రారంభించాడు? 30వ ఏట. అంటే ఈ 30 సంవత్సరాలు వృధా అయిందా? ఫుల్ ఎక్విప్ అయిపోయాడు ఈ వాక్యంతో, ఫుల్గా నింపబడ్డాడు వాక్యంతో. 10 నుంచి 20 సంవత్సరాలు ఎలా ఉండాలో ఉన్నాడు ఆయన. 0 నుంచి 10 సంవత్సరాలు, 10 నుంచి 20 సంవత్సరాలు ఏమి నేర్చుకోవాలో నేర్చేసుకున్నాడు ఆయన. 20 నుంచి 30 సంవత్సరాలు యవ్వనస్తుడు ఎలా ఉండాలో ఉన్నాడు ఆయన. ఇప్పుడు 30 సంవత్సరాలు వచ్చేసింది, ఒక కంప్లీట్ మెచ్యూర్ అయ్యాడు ఆయన. ఒక వాక్యం ప్రకటించడానికి ఇక స్టార్ట్ చేశాడు. ఇక ఈ 30 నుంచి 40 సంవత్సరాలు ఎలా ఉండాలో తెలుసా? కష్టపడాలి. ఎంత కష్టపడాలంటే అవసరమైతే నీ నిద్రాహారాలు త్యాగం చేసైనా కష్టపడాలి. ఎందుకంటే ఈ స్టేజ్ తర్వాత నెక్స్ట్ స్టేజ్ మనం కష్టపడలేం. ఎంతగా కష్టపడాలో తెలుసా? యేసుక్రీస్తు వారే మనకు ఉదాహరణ. యేసుక్రీస్తు వారి దగ్గరకు ఒక యవనస్తుడు వచ్చాడు. అయ్యా, ఎప్పుడైనా ఫ్రీ టైంలో నేను కలవాలనుకుంటున్నాను, ఎక్కడికి రమ్మంటారంటే యేసుక్రీస్తు వారు ఒక చేటభారతం చెప్పాడు. ఆకాశ పక్షులకి గూళ్ళు ఉన్నాయి, నక్కలకు బొరీలు ఉన్నాయి, కానీ మనుష్య కుమారుడికి తల వాల్చుకోవడానికి స్థలం లేదు. యేసుక్రీస్తు వారికి ఇల్లు లేదా? ఇల్లు లేదంటారు చెప్పండి. ఇంకా కార్పెంటర్ మనకంటే అద్భుతంగా కట్టించుకుంటాడు ఆయన ఇల్లు. మరి ఆయనకి ఇల్లు లేదా అంటే ఎక్కడ ఉంటున్నాడో ఎక్కడ పడుకున్నాడో తెలియకుండా దేవుని రాజ్యం కోసం కష్టపడ్డాడు. ఈ వయసులో నువ్వు ఒక ఉద్యోగంలో ఉన్నావా? ఈ వయసులో నువ్వు దేవుని పని చేస్తున్నావా? కష్టపడు. ఎంతగా అంటే ఇక అలాంటి కష్టం, ఇక ఈ కష్టం ఇప్పుడు కష్టపడితే నా జీవితం సెటిల్ అయిపోద్ది అన్నట్టుగా కష్టపడాలి. ఇక్కడ కష్టపడితే చాలు నా జీవితం అంతా ఇంకా సెటిల్ అయిపోద్ది. కానీ ఇలా కష్టపడుతున్నప్పుడు మనల్ని ప్రేమించో భార్యో తల్లో ఏమంటారు? ఎందుకు నాయనా ఎంత కష్టపడిపోతున్నావు, వేళగా తినలేక కష్టపడరా, ఎందుకురా కష్టపడతాం అని తల్లి అంటది. ఆమె తల్లి కాబట్టి. భార్య అంటది, నీ పక్కనే చూసి పాప నీ కష్టం చూడలేక, అయినా పర్వాలేదు నేను ఈ సమయంలో కష్టపడాలి, ఈ వయసులో అయినా కష్టపడాలి. ఈ 30 నుంచి 40 సంవత్సరాల వయసులో నువ్వు కష్టపడితే తర్వాత స్టేజ్ అద్భుతంగా ఉంటుంది. ఇంకొక మాట, 30 సంవత్సరాల నుంచి 40, దావీదు రాజు అయింది ఎప్పుడండి? 30వ ఏట అయ్యాడు. ఆయనకి 40 ఏట వచ్చేటప్పటికి Israel map, route map మొత్తం మార్చాడు ఆయన. అద్భుతంగా చేశాడు ఆయన ఇజ్రాయెల్ని. ఈ వయసులో అంతగా కష్టపడ్డాడు.